భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ జై! బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ జై! శ్రీరామ్!
నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ ఈరోజు సిరిసిల్ల పట్టణ భారతీయ జనతా పార్టీ తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, వారి జీవన విధానాన్ని మార్చే సదుద్దేశంతో జీఎస్టీలో చాలా నిత్యావసర వస్తువులు జనాలకు ఏదైతే కావాలో వాటిని ఆ జీఎస్టీ స్లాబ్ నుండి తొలగిస్తూ మిగతా వాటిని తగ్గిస్తూ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని చరిత్రాత్మక నిర్ణయంగా భావిస్తూ రానున్న రోజులలో మన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తూ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలది, వాళ్ళ జీవన విధానంలో మార్పు తేవడం కోసం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఈరోజు పట్టణ భారతీయ జనతా పార్టీ తరఫున వారికి పాలాభిషేకం చేయడం పడింది. అంతేకాదు, ప్రతి ఒక్కరికి భారతీయ పౌరులందరికీ చెప్పేది ఒకటే, భద్రత దేశ రక్షణే కాదు, పౌరుల జీవన విధానం కూడా వారికి కావాలి. మన కేంద్ర ప్రభుత్వానికి కానీ మన నరేంద్ర మోడీ గారికి కానీ వారి జీవన విధానంలో మార్పు తేవడం కోసమే, వారిని భద్రత ఉంచడం కోసమే ఈ నిర్ణయాలు. ఇంతే కాదు, రానున్న రోజులలో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిపే దిశగా వారి ప్రయాణం వెంటనే మన భారతీయ జనతా పార్టీ నాయకులం కార్యకర్తలమంతా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజును మేము ఘనంగా నిర్వహించుకుంటూ దేశ పౌరులందరూ కూడా హర్షించదగ్గ విషయమని తెలియజేస్తూ భారత్ మాతాకి.